ఈరోజు ఈ 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల్లో పార్టీలు అన్ని రాజకీయ పార్టీలు కూడా మేనిఫెస్టోలో, హామీల రూపంలో, వాగ్దానాల రూపంలో రకరకాలుగా ఎన్నికల్లో ఓట్ల కోసమో సీట్ల కోసమో ప్రజల్ని ప్రసన్నం చేసుకోవటం కోసం అనేక రకాలుగా విఫల ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మొట్టమొదటిసారి ఈ భారతదేశంలో 29 రాష్ట్రాల్లోని కూడా, ఈ భారతదేశంలో ఉన్న 29 రాష్ట్రాల్లోని కూడా పేదరిక నిర్మూలన కోసం, తాడిత పీడిత ప్రజానీకం యొక్క అభ్యున్నతి కోసం, వెనుకబడిన వర్గాల వారిని ప్రగతి పదంలో పయనింపజేయడం కోసం చిత్తశుద్ధితో, నిబద్ధతతో, నిజాయితీతో పాటుపడిన ఏకైక నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం చూపించాలి. ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. అధికారాన్ని ఓట్ల కోసం, సీట్ల కోసం కాకుండా సమస్యకు ఉన్న మూలాలను వెతికి ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించాలి అని అడుగులు వేసిన ఏకైక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్న ప్రధానమైన సమస్య పేదరికం, కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు. కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాలు తొలగి పేదరిక నిర్మూలన జరగాలంటే అది ఒక చదువు ద్వారా మాత్రమే సాధ్యం. విద్యే పేదరిక నిర్మూలనకు, కులాల మధ్య మతాల మధ్య తారతమ్యాల్ని పారదోలి విలువనిచ్చేది, సొసైటీలో మానవుడికి గౌరవాన్ని తీసుకొచ్చేది ఒక విద్య మాత్రమే అని విద్యారంగంలో ఈ దేశ చరిత్రలో గతంలో ఏ నాయకుడు కూడా పెట్టలేనటువంటి విధంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి మానవుల అభివృద్ధికి కోసం కృషి చేసి చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థిని కూడా ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడం కోసం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతున్న తీరు ఈరోజు మనందరికీ కూడా ఆంధ్రులందరికీ కూడా గర్వకారణం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న విద్యా వ్యవస్థపై దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలు కూడా ఈరోజు అధ్యయనం చేసే పరిస్థితి. ఈరోజు సగర్వంగా చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి తల్లి తండ్రులు కూడా ఆత్మవిశ్వాసంతో, ఆత్మగౌరవంతో పిల్లల్ని ఈరోజు విద్య అభ్యసించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి బాటలు వేయటం జరిగింది. అదేవిధంగా వైద్యానికి సంబంధించి ఆనాడు మహనీయుడు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు ఏదైతే కలలు కన్నారో ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందుబాటులో ఉండాలి, పేదవాడికి ముఖ్యంగా ప్రభుత్వాలే చేయూతనివ్వాలి, ప్రభుత్వాల యొక్క తక్షణ కర్తవ్యం, ప్రభుత్వాల యొక్క కర్తవ్యం బాధ్యత పేదవాడికి ఆరోగ్యంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని ఆనాడే ఆయన గ్రహించడం జరిగింది. ఆనాడే వైద్య రంగంలో ఆయన సంస్కరణల కోసం పాటుపడటం జరిగింది. దాన్ని నిజం చేస్తూ ఈరోజు 1000 రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి ఈరోజు 25 లక్షల రూపాయల వరకు కూడా పేదవాడికి వైద్యాన్ని అందించి ఆరోగ్య రక్షకుడుగా జగనన్న ఆరోగ్య సురక్ష లాంటి కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరిలోనూ కూడా చైతన్యాన్ని తీసుకొచ్చి వారి ఆరోగ్యం కోసం పాటుపడుతున్న నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అదేవిధంగా మహిళల ఆర్థిక స్వావలంబన విషయంలో, పేదవారి సొంతింటి కలని నిజం చేసే విషయంలో, ఉపాధి ఉద్యోగాల కల్పన విషయంలో ఏదో తాత్కాలిక నిర్ణయాలు కాకుండా ఓట్ల కోసమో, సీట్ల కోసమో, పేపర్లోనో టీవీ ఛానల్స్ లో మైలేజ్ కోసమో కాకుండా ప్రతి అడుగులోని, ప్రతి శంకుస్థాపనలోని కూడా నిర్ణయాత్మక దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం నిర్ణయాలు తీసుకుని ఈరోజు ఈ దేశాన్ని పారిశ్రామిక రంగంలో, పెట్టుబడుల్లో, లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ తో, యూజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో చరిత్ర ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే చెందుతుంది. ఇవన్నీ కూడా దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖింపదగ్గ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షాలు, ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలు కేవలం అధికారం చేపట్టడమే లక్ష్యంగా అధికార వ్యామోహంతో, స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాలతో ఈరోజు దళితులపైన దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం చంద్రబాబు నాయుడు గారు, 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ఈ రోజు రాజ్యాంగం మనకు కల్పించింది. ఈ దేశంలో 25 సంవత్సరాలు నిండిన ఎవరైనా, చదువుకున్నా చదువుకోకపోయినా, దళితుడైనా, ఎస్సీ అయినా, ముస్లిం అయినా, మైనార్టీ అయినా ఎన్నికల్లో పోటీ చేసే హక్కు రాజ్యాంగం కల్పించడం జరిగింది. టిప్పర్ డ్రైవర్ అయినా, లారీ డ్రైవర్ అయినా, ఆటో డ్రైవర్ అయినా, లేకపోతే రోడ్డు క్లీనింగ్ చేసే ఒక కార్మికుడైనా, భవన నిర్మాణ కార్మికుడైనా, గిరిజనుడైనా, హరిజనుడైనా, రాజ్యాంగం 25 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా చట్టసభలకి పోటీ చేసే హక్కు మన భారతదేశ రాజ్యాంగం కల్పించింది. దాన్ని ప్రశ్నించడానికి ఎవడు చంద్రబాబు నాయుడు ఎవరు అంటే నీ కులపోళ్ళు ధనికులు మాత్రమే, అగ్రవర్ణాలు మాత్రమే రాజకీయాల్లో పోటీ చేయాలా? అగ్రవర్ణాలు మాత్రమే శాసనసభకు వెళ్ళాలా? అగ్రవర్ణాలు మాత్రమే పార్లమెంట్కి వెళ్ళాలా? అగ్రవర్ణాలు మాత్రమే పార్లమెంట్లో కూర్చోవాలా? వెనుకబడిన వర్గాల వారికి రాజ్యాధికారానికి రాజ్యాంగం హక్కులు కల్పించలేదా? ఎంత అహంకారం! ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న చర్యల్ని ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉంది. రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో ఉన్న వెనకబడిన వర్గాల వారికి, దళితులకి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి సందర్భంగా క్షమాపణ చెప్పాలని మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, చంద్రబాబు నాయుడు కూటమిలో పోటీ చేస్తున్న ప్రతి అభ్యర్థి కూడా, ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోటీ చేస్తున్నారో ప్రతి అభ్యర్థి కూడా చంద్రబాబు నాయుడు కించపరిచిన, దళితుల్ని కించపరిచినందుకు, నిమ్న వర్గాల వారిని కించపరిచినందుకు, పేదల్ని కించపరిచినందుకు ఈ రోజు చంద్రబాబు నాయుడు అభ్యర్థుల కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు క్షమాపణ చెప్పి తీరాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే తప్పకుండా ఈ దళిత బిడ్డల యొక్క, వెనుకబడిన వర్గాల యొక్క, పేద వర్గాల యొక్క ఆగ్రహానికి గురవుతారు మీరు. ఇప్పటికైనా మీ తప్పు తెలుసుకుని మీ అహంకారానికి నాంది పలికి, నా అహంకారానికి ఫుల్ స్టాప్ పెట్టి మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే హక్కు ఎవరికి కూడా లేదు.
స్వేచ్ఛ స్వాతంత్రం అందరికీ కూడా సమానంగా రాజ్యాంగం కల్పించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ నాయకులు కానీ తెలుగుదేశం నాయకులు కానీ విజ్ఞతతో మెలగాలని, అధికారం కోసం ఓడిపోతామనే భయంతో అధికారం కోసం అర్రులు చాస్తూ నోటికి వచ్చిన విధంగా మాట్లాడితే ప్రజలు సహించరు, ప్రజలు ఎదురు తిరుగుతారు, ప్రజలు ఎదురుదారి తీస్తారు. కాబట్టి విజ్ఞతతో మెలగాలని ఈ నాయకులందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ధోరణి, ఆయన ఆశయాలు, మహాత్మా గాంధీ గారు, డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు, జ్యోతిబా పూలే గారు, సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆశయ సాధనలో మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెన్నంటి నడిచి వెనకబడిన వర్గాల వారి సామాజిక ఆర్థిక మేము విన్నవించుకుంటా ఉన్నాం.